హాయ్ అండి, ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో వచ్చాను. అది కూడా నైవేద్యం. శ్రావణ మాసం వచ్చింది కదండి, శనగల నైవేద్యం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఓవర్ నైట్ శనగలు నానబెట్టుకోవాలండి. వాటిని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని తగినన్ని వాటర్ను పోసుకొని అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఒక 3 విజిల్స్ పెట్టుకోవాలండి. ప్రెషర్ పోయాక వాటర్ అంతా తీసేసి ఆ శనగల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం. కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వీటన్నింటినీ కూడా వేయించి బాగా వేగిన తర్వాత ముందుగా తీసి పక్కన పెట్టుకున్న శనగల్ని అందులో వేసుకొని ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఆ తరువాత ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఇంకొక 2-3 నిమిషాలు వేయించుకుంటే శనగల నైవేద్యం రెడీ అయినట్లేనండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అమ్మవారి ప్రసాదం రెడీ అయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.